గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో దీక్షా దివాస సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపానికి పూలతో నివాళులర్పించారు. అనంతరం kcr చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. దీక్ష దివాస సందర్భంగా మాట్లాడిన వ్యాళ్ల హరీష్ రెడ్డి తెలంగాణ ఉద్యమ చరిత్రలో నవంబర్ 29 ఎంతో కీలకమైందని పేర్కొన్నారు. kcr చేపట్టిన ఆమరణ దీక్షే రాష్ట్ర సాధనకు మార్గదర్శకమైందని చెప్పారు. తెలంగాణ కోసం ప్రాణాలకైనా తెగించిన సంకల్పమే కేసీఆర్ను ప్రజల ముందుంచిందని, ఆ 11 రోజుల దీక్ష ఢిల్లీని కూడా కదిలించిందని అన్నారు. ప్రత్యేక రాష్ట్రం వచ్చుడో kcr సచ్చుడో అంటూ గర్జించిన ఆ రోజులు తెలంగాణ వీధి వీధిలో ప్రజలను ఏకం చేశాయని చెప్పారు. kcr చేసిన ఆందోళన తెలంగాణ ప్రజల బలంతో సాధించిన అద్భుత విజయమని హరీష్ రెడ్డి గుర్తు చేశారు. దీక్షా దివాస్ను స్మరించుకుంటూ తెలంగాణ పోరాటానికి గౌరవం తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఐత శివకుమార్, రమణారెడ్డి, రవి నాయక్, బక్కి కిషన్, మేరుగు చంద్రమోగిలి, జాహిద్ పాషా, కృష్ణస్వామి, అనుమల కళావతి, పరశస్వాతి, రామస్వామి, అల్లి గణేష్, బోట్ల పోషం, బూరుగు వంశీకృష్ణ, అత్తరుద్దీన్, ఉదయ్, శ్రీనివాసరావు, సిగిరి రాము, నడిపల్లి సాయి, షరీఫ్, తిరుమల్, గొర్రె శంకర్, గొర్రె నర్సింగ్, కొండ సురేష్, అనిల్, పొయిల రవి, శ్యామ్, ప్రవీణ్, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
అన్న మళ్ళొకసారి అన్న మళ్ళొకసారి.
వీరులకు, తెలంగాణ వీరులకు జోహార్ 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 జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr, జై ktr. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం. జై తెలంగాణ. నాయకత్వం, ktr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం.
రాబోతా.
కార్యక్రమం అటుపెట్టి ఫోటోలు రావు. ఏయ్ భాష, ఫోటోలు రావు.
భవన్ అన్న
చూడు. అటుపెట్టి సేమ్ గ్యాప్.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై kcr, జై kcr.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమ నాయకులు
విజువల్ వస్తలేదు.
ktr గారి నాయకత్వం, kcr, జై తెలంగాణ, జై kcr,
నమ్మకం లేదా అన్న మా మీద?
జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ, kcr గారి నాయకత్వం.
నమ్మకం లేదా?
జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, తెలంగాణ నాయకత్వం, తెలంగాణ జాతిపిత kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
చాలా బాగా గ్యాప్ ఉంది కదా.
ఈరోజు రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తా వద్ద ఉన్నటువంటి తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు తెలంగాణ బాపు kcr గారి దీక్షా దివస్ సందర్భంగా మరి అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలంగాణ దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలియజేద్దామని ఇక్కడ రావడం జరిగింది. అసలు దీక్షా దివస్ అంటే ఏంటిదనే విషయము మరి ఇప్పటి తరపు పిల్లలకు కానీ ఈ జనరేషన్ వాళ్ళకి కానీ తెలవాలనే ఒక ఉద్దేశంతో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మేమందరం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈరోజు వాస్తవానికి 2009 నవంబర్ 29 నాడు ఏం జరిగిందనేది చాలా మందికి తెలియదు. ఆ రోజు ఏం జరిగిందంటే kcr గారు తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనే ఒకే ఒక నినాదంతో ఖచ్చితంగా ఈ దఫా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించాలనే ఒకే ఒక కారణంతో మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టింది. 11 రోజులు తిండి తిప్పలు లేకుండా హాస్పిటల్ అరెస్ట్ చేస్తే అదే హాస్పిటల్ బెడ్ మీద తిండి తిప్పలు లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ భారత ప్రభుత్వం దిగొచ్చి, ఆనాడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉండే యూపీఏ ప్రభుత్వం దిగొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటుని ప్రకటిస్తున్నాం, మేము తెలంగాణ ఏర్పాటుని ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నామని చెప్పిండ్రు. ఆ తర్వాత జరిగిన తదనంతరం మరి వాస్తవంగా ఆ రోజు దొంగ దీక్షల వల్ల సమైక్యాంధ్ర ఉద్యమం మొదలుపెట్టి దొంగ ఉద్యమం ఒకటి మొదలుపెట్టి తెలంగాణ ఏర్పాటును జాప్యం చేసిర్రు. మళ్ళీ సబ్బండ వర్గ ప్రజలు ఇంక్లూడింగ్ మన సింగరేణి కార్మికులు, ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క వర్గానికి చెందినటువంటి ప్రజలందరూ పెన్ డౌన్ చేసి రోడ్డు మీదకి వచ్చిన సందర్భంలో kcr గారి నాయకత్వంలో kcr గారి దీక్ష చేసినటువంటి సందర్భంలో మరి మళ్ళీ కొట్లాడితేనే 2014లో తెలంగాణ సిద్ధించింది. ఈ విషయం చాలా మంది ఇప్పుడు జనరేషన్లకు తెలియదు. చెప్పుకోకపోతే ఏది కూడా వాస్తవంగా ఇలా ప్రజలకు ఎక్కట్లేదు. ఎందుకంటే చెప్పినోడు అన్ని దొంగ మాటలు చెప్తున్నాడు. ఇలా కూర్చున్నోడు ఏం చెప్తున్నాడు, kcr గారు తెలంగాణ ఉద్యమమే చేయలేదు, మరి వేరే మిగతా వాళ్ళు చేసిండ్రని చెప్పేసి అబద్ధాలు చెప్పి kcr గారి పాత్రను తుడిచేసే ప్రయత్నం చేస్తున్నారు. kcr గారి చిహ్నాలను, kcr గారి పరిపాలనను, kcr గారి పాత్రను ఎవ్వరూ చెరిపేయలేరు. ఇప్పుడు అనుకుంటున్నటువంటి సన్నాసి ఎవరైతే ఉన్నారో, kcr గారిని బదనం చేయడానికి ఎవరైతే ఇప్పుడు కూర్చున్నారో పెద్ద కుర్చీలో, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ ఏదైతే మేము చేపట్టిన కార్యక్రమం ఉందో ఒక కనువిప్పు కలగాలి. వీళ్ళందరూ ఎడినారండి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉన్నారా? వీళ్ళందరూ ఆంధ్రోళ్ళ గులాంగిరి చేసిన బిజీ అయిపోయినారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం నికార్సు చేసినటువంటి ప్రజలు మరి తెలంగాణ kcr గారి బాపు వెంట నడిచినాం. మేము నడిచి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణని బంగారు తెలంగాణ చేసుకున్నాం. దేశంలో ఏ రంగంలో చూసినా కూడా తెలంగాణని kcr గారు 10 ఏళ్లలో అగ్రగామిగా నిలిపారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం చేపట్టి ఇలా 2 ఏళ్ల నుంచి తెలంగాణ వెనుకబాటు పడిపోయింది. వరుస పెట్టి 4 నెలల నుంచి డిఫ్లేషన్ స్టేట్ లో ఉన్నాం మనం. అంటే మన దగ్గర పైసలు ఉడతలేవు, మన దగ్గర రెవెన్యూ వస్తలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళొక్కసారి అసలు తెలంగాణ ఏర్పాటు ఎట్లా జరిగిందని చెప్పి మనము ఒకసారి గుర్తు చేసుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎవరైతే అక్కలు అన్నలు ఎవరైతే వచ్చిరో ఇక్కడ అందరూ వీళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినోళ్ళే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నోళ్ళే. వీళ్ళందరి కష్టార్జితమే ఇలా తెలంగాణ స్వేచ్ఛ వాయువులు మనం పీల్చుకుంటాం. లేకపోతే ఆంధ్రోళ్ళ చేతిలో గులాంగిరి చేసే మనము ఇలా kcr అనే ఒక మూడు అక్షరాల మనిషి పదము మనిషి చర్యల వల్ల ఆయన చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష వల్లనే, ఆ దీక్ష వల్లనే ఈరోజు మనం ఇలా స్వేచ్ఛ వాయువులు పీల్చుతున్నాం. ఈ సంఘటన గురించి మీ అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేసినాము. వీడికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, జై kcr, జై ktr, జై తెలంగాణ.